హాయ్ అండి అందరికీ,
Welcome to our YouTube channel fun and family.
ఈ రోజు అయితే మేము ఇన్స్టాంట్ పాలకోవా చేయబోతున్నాం. పాలకోవా తయారు చేయాలంటే చాలా టైం పడుతుంది కదా. ఇన్స్టాంట్గా వేసుకొని తింటే పది నిమిషాలలో మంచిగా తయారు చేసుకొని తినవచ్చు. మనకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి, ఎలా చేయాలి అనే ప్రాసెస్ని చూద్దాము. అయితే నేను షార్ట్ వీడియోలోనే ఈ రెసిపీస్ అన్ని పెట్టాలి అని అనుకున్నా. కాకపోతే షార్ట్ వీడియోస్కి లాంగ్ వీడియోస్కి సేమ్ వ్యూస్ వస్తాయి, ఇక ఎందుకు అని చెప్పేసి లాంగ్ వీడియోనే పెడదాం, మనకు కూడా యూజ్ ఉంటుంది కదా అనేసి లాంగ్ వీడియో అయితే పెడుతున్నాను. అయితే పాలకోవా ఎందుకు చేయబోతున్నాం ఈ రోజు అని అంటే చైనీకి బాగా ఇష్టం అన్నట్టు. మా ఆయన్ని ఎప్పటికీ వైట్ లడ్డు తీసుకురా, వైట్ లడ్డు తీసుకురా అని అంటా ఉంటది. వైట్ లడ్డు అంటే పాలకోవా అన్నట్టు. చిన్నప్పటి నుంచి కొన్ని కొన్ని రెసిపీస్ని చైనీ డిఫరెంట్గా పిలుస్తుంది అన్నట్టు. పాలకోవాని వైట్ లడ్డు అంటది. ఇంకా చక్కెర బెల్లం అనేది ఏంటంటావు చైనీ?
పల్లి సత్తు.
పల్లి సత్తుని చక్కెర బెల్లం అంటది. మా అమ్మ నువ్వుకే చక్కెర బెల్లం చేసి పెట్టమమ్మా అని అడుగుతా ఉంటది అన్నట్టు.
అది చిన్నప్పుడు ఫ్రెండ్స్, అది చిన్నప్పుడు.
ఇప్పుడు ఏమంటాను మరి?
వైట్ లడ్డూని వైట్ లడ్డూయే అంట, అంటే పాలకోవా అని.
ఆ, ఆ.
చక్కెర బెల్లం అని అన్న పల్లి సత్తుని పల్లి సత్తు.
పల్లి సత్తు అంటావా? ఇప్పుడు కొన్ని కొన్ని నేర్చుకుంటాను అన్నట్టు. చిన్నప్పుడు మా శ్రీకాంత్ కూడా నూనెని మోనే అనేది, శ్రీకాంత్ బాబాయ్ నూనెని మోనే అనేది డిఫరెంట్ డిఫరెంట్గా పిలిచేది అన్నట్టు.
చూడు
అయితే చెప్పురా, నువ్వేం మాట్లాడతలేవు అని ఫ్రెండ్స్ అంటారు, మాట్లాడు.
ఏంటిదంటే ఫ్రెండ్స్,
ఆ, చెప్పు.
నేను చిన్నప్పుడు ఒక ఇంట్లో డోర్ డోరు తీసి మళ్ళీ డోర్ పెట్టుకు మళ్ళీ తీయ గొల్లం పెట్టుకున్నా, మళ్ళీ అది చిన్నప్పుడు మళ్ళీ తీయాల తీయాలి నాకు తెలియదు ఫ్రెండ్స్.
మేము రామ్నగర్లో ఉన్నప్పుడు అక్కడ గొల్లెం పెట్టుకున్నాడు అన్నట్టు వీడు ఒక రూమ్లోకి పోయి. మేము ఆ కిటికీ తీసుంది కాబట్టి కిటికీల నుంచి ఒక కట్టెతోటి ఆ గొల్లెం అనేది తీసి వీడిని బయటికి తీసుకొచ్చినాం.
చిన్నప్పుడు ఫ్రెండ్స్, టూ ఇయర్స్ అప్పుడు.
అయితే వీడి రెసిపీ గురించి చెప్పురా అని అంటే వీడి బయోగ్రఫీ మొత్తం చెప్పేటట్టున్నాడు ఇప్పుడు. సరే, మనం లేట్ చేయకుండా ఇక రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇన్స్టెంట్ పాలకోవా తయారు చేసుకోవడానికి మనము ఒక కప్పు పాల పౌడర్ తీసుకున్నాము. ఇది ఏ సూపర్ మార్కెట్లో అయినా లభిస్తుంది, కిరాణా షాప్స్లో కూడా అమ్ముతారు. ఇంకా హాఫ్ కప్పు పాలు తీసుకొని ఈ రెండింటిని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని పొయ్యి మీద పెట్టుకొని వేడి చేసుకొని, వేడైన తర్వాత రెండు స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. ఒక కప్పు పాల పౌడర్ తీసుకుంటున్నాం కాబట్టి రెండు స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకోండి. ఒక కప్పు పాల పౌడరు, హాఫ్ కప్పు పాలు. ఈ మిక్చర్ ఉంది కదా, ఇందాక మనం కలుపుకున్న మిక్చర్, నెయ్యి వేడైన తర్వాత ఇందులో యాడ్ చేసుకుంటున్నాము. మొత్తం కూడా తీసుకొని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. కొంచెం బంక బంక ఉంటుంది, అలానే ఉంటుంది, నో ప్రాబ్లం. ఒక గడ్డ లెక్క ఫామ్ అవుతుంది అయింది అని అనిపిస్తుంది మనకి, కాకపోతే కలుపుతుంటే కలుపుతుంటే విడిగా అయిపోతుంది, నో ప్రాబ్లం. ఇప్పుడు మనము చక్కెర వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు చక్కెర అయితే నేను వేస్తున్నాను. మీరు తీపికి తగినంత వేసుకోండి. మీరు ఎక్కువ తీపి తింటే ఇంకొంచెం పెంచి చేసుకోండి, తక్కువ తీపి తింటే కొంచెం తగ్గించేసుకోండి.
ఇప్పుడైతే మనకి అతుక్కున్నట్టుగా అనిపిస్తుంది కదా, కలుపుతుంటే కలుపుతుంటే విడిగా అవుతుంది.
ఒక రెండు యాలకుల్ని తీసుకొని దంచి ఆ పౌడర్ని అయితే యాడ్ చేస్తున్నాను ఇందులో. మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే వద్దు.
గిన్నెకి అంటుకోకుండా ఉంటుంది కదా, ఆ స్టేజ్లో మనమైతే ఇది దింపుకోవాలి. అంతవరకు దాకా కలుపుకోవాలి.
ఈ స్టేజ్లో
దింపి మనం పక్కకు పెట్టుకొని చల్లారనివ్వాలి. చల్లారితే కొంచెం గట్టి పడుతుంది అనమాట. చూడండి ఇలా గట్టి పడింది. చేతికైతే నెయ్యి అప్లై చేసుకొని మనం రౌండ్ బాల్స్ లెక్క చుట్టుకోవాలి.
సైజ్ అనేది మన ఇష్టము. పాలకోవా పాలకోవా షేప్లోనే కాకుండా ఏ షేప్లోనైనా మీకు నచ్చిన షేప్లో కూడా చేసుకోవచ్చు. ఇంట్లో చేస్తున్నాం కదా. ఈ పిండిని ఒక చపాతీలాగా తాల్చి వివిధ షేప్లలో కూడా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ మా పిల్లలు ఇద్దరు కూడా హాలిడే కాబట్టి నాకైతే హెల్ప్ చేస్తున్నారు. చూడండి, చైనీ అయితే ఏది చెప్తే అది పర్ఫెక్ట్గా చేస్తుంది. వీడు కొంచెం చిన్నోడు కదా, ఇంకా వీడికి అంత పర్ఫెక్ట్గా రావట్లేదు, అందుకని నాకు రావట్లేదు మమ్మీ అని అంటాడు. చైనీ అయితే చెప్పింది చెప్పినట్టు చేస్తూ ఉంటుంది అన్నట్టు. నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. పిల్లలకి ఒకవేళ టైం ఉంటే నేనైతే ప్రతి పనిలో వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తుంటా. ఇది ఇలా చేయాలి, అది అలా చేయాలి అని చెప్తూ ఉంటా. వాళ్ళు కూడా చిన్న చిన్న పనులు నేర్చుకుంటూ ఉంటారు. మనకి ఎప్పుడైనా చేత కాకపోతే వాళ్ళు చేసి పెడతారు కదా. మన ఇన్స్టాంట్ పాలకోవా అయితే రెడీ అయిపోయింది. చూడండి ఈరోజు వెదర్ అయితే ఈ విధంగా ఉంది. అటు బాగా ఎండ కాదు, ఇటు బాగా చల్లగా కాదు, మీడియంగా ఉంది.
ఫ్రెండ్స్, మేమైతే అతి కష్టం మీద ఇవైతే తయారు చేసినాం. అతి కష్టం అని ఏం లేదు, చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసినాం కదా చైని. వీళ్ళు కూడా నాకు హెల్ప్ చేసిళ్ళు. ఇప్పుడైతే మేము టేస్ట్ చేసి
చెప్పబోతున్నా.
అంతేనారా
One, two, three, go. I want this.
photo తినకముందే మనం మొత్తం కంప్లీట్ చేద్దాం చైని. చూడండి ఎంత సాఫ్ట్ సాఫ్ట్గా వచ్చినాయో. ఇలా నోట్లో వేస్తే కరిగిపోయేటట్టు ఉంటాయి అన్నమాట.
Super friends,
నోట్లో వేసాను, కరిగిపోయింది. మీ ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు అయినా సరే ఈ రెసిపీ మంచిగా చేసి పెడితే హ్యాపీ ఫీల్ అవుతారు.
మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో కంపల్సరీ.
బయట ఎప్పుడో చేసినవి కొనుక్క తినే కంటే ఇట్లా ఇన్స్టాంట్గా ఇంట్లో వెంట వెంటనే వేసుకొని తింటే సూపర్ అనిపిస్తుంది కదరా. మేము ఏదైనా ఇంట్లోనే మంచిగా తయారు చేయడానికి ప్రయత్నిస్తాం.
అవును.
మీరు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye. Like, subscribe, share, comment, bell icon on మర్చిపోకండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి.
<laughs>